కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో ITI విద్యార్థులు ఆవేదనలో ఉన్నారు. ఉపాధి అవకాశాలే లక్ష్యంగా అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వం తమ గోడు కూడా వినాలని వేడుకుంటున్నారు. ఏటీసీ జాబితాలో ఎల్లారెడ్డి ITI ను కూడా చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఏటీసీల జాబితాలో ఎల్లారెడ్డిని పక్కన పెట్టడానికి కారణాలేంటి? అక్కడ ITI విద్యార్థుల డిమాండ్లు ఏంటి?
ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థలు త్వరలో కొత్త రూపును సంతరించుకోబోతున్నాయి. ఐటీఐలను అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ గా మార్చేందుకు తెలంగాణ ప్రభుత్వం పనులకు శ్రీకారం చుట్టింది. ప్రభుత్వ ఐటీఐలను ఏటీసీలుగా మార్చేందుకు టాటా టెక్నాలజీ లిమిటెడ్ తో ప్రభుత్వం ఒప్పందం కూడా కుదుర్చుకుంది. ఇక దీంతో ఐటీఐల దశ దిశ మారనుండటంతో ఉపాధి అవకాశాల కల్పనే లక్ష్యంగా అధునాతన సాంకేతిక కోర్సులు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. అయితే కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఐటీఐకి మాత్రం ఆ అవకాశం దక్కకపోవడంతో అక్కడి ITI విద్యార్థులు, పాలకులు, ప్రభుత్వాధికారులపై గుర్రుగా ఉన్నారు. కామారెడ్డి జిల్లాలోని బిచ్కుంద, ఎల్లారెడ్డిలతో పాటు నూతనంగా గత ఏడాది ప్రారంభించిన తాడ్వాయి ప్రభుత్వ ఐటీఐలు ఉన్నాయి. బిచ్కుంద, తాడ్వాయి ఐటీఐలను అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్స్ గా ఆమోదించారు. సాంకేతిక కారణాలు, శాశ్వత శిక్షకులు లేరనే కారణంతో ఎల్లారెడ్డి ఐటీఐని అధునాకరించే ఐటీఐల జాబితా నుంచి పక్కన పెట్టారు. ప్రభుత్వ పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంలోనే నెలకొల్పిన ఎల్లారెడ్డి ఐటీఐకి ప్రభుత్వ అధికారులు, పాలకుల నిర్లక్ష్యంతో శాశ్వత శిక్షకుల పోస్టులు మంజూరు కాలేదు. శాశ్వత శిక్షకులు లేరని వెల్లడిస్తూ ఏటీసీల జాబితాలో ఎల్లారెడ్డి ఐటీఐకి చోటు కల్పించలేదు. అయితే ఎల్లారెడ్డి ప్రభుత్వ ఐటీఐని ఏటీసీగా ఆధునీకరిస్తే విద్యార్థులకు అనేక రకాలుగా మేలు జరుగుతుందంటున్నారు అక్కడి జనం. అయితే ప్రస్తుతం ఉన్న కోర్సులు కాకుండా అధునాతన కోర్సులు ప్రవేశపెట్టే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే ఎల్లారెడ్డి ప్రభుత్వ ఐటీఐని ఏటీసీగా ఆధునీకరిస్తే కొత్త కోర్సులను ప్రవేశపెట్టాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఎల్లారెడ్డి చుట్టుపక్కల గల 6 మండలాల విద్యార్థులకు ఎల్లారెడ్డి ప్రభుత్వ ITI ఒక్కటే కేంద్రంగా ఉండటంతో గట్టిగా తమ డిమాండ్ను వినిపిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఐటీఐలో సరైన సౌకర్యాలు, వర్క్షాప్స్ నిర్వహణ లేకపోవడంతో తాము ఇతర ప్రైవేట్ ఐటీఐలకు వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎల్లారెడ్డి ఐటీఐకి ఏటీసీ జాబితాలో చోటు కల్పించేందుకు స్థానిక ఎమ్మెల్యేలతో పాటు అధికారులు ప్రత్యేక చొరవ చూపాలని కోరుతున్నారు. ఇక ఏటీసీగా ఆమోదిస్తే విద్యార్థులకు ఎంతగానో మేలు జరుగుతుందని వివిధ ట్రేడుల్లో చదువుతున్న విద్యార్థులకు అత్యుత్తమ నైపుణ్యత కలిగిన స్కిల్స్, ప్రాక్టికల్స్, వర్క్షాప్లు నిర్వహించవచ్చునని, తద్వారా విద్యార్థులకు ఉపాధి అవకాశాలు కల్పించవచ్చునని ఇన్ఛార్జ్ అధ్యాపకులు అభిప్రాయపడుతున్నారు.
ఈ సంవత్సరం అంటే 24-26 సంబంధించి కానీ అడ్మిషన్స్ ఇవ్వడం లేదు. కారణం ఏంటంటే శాంక్షన్ పోస్టులు లేని కారణం చేత అడ్మిషన్స్ అనేది ఇవ్వట్లేదు. ప్రజాప్రతినిధులు కొంచెం చొరవ చూపినట్టయితే, ఈ విషయంలో శ్రద్ధ చూపినట్టయితే అడ్మిషన్స్ ఈ సంవత్సరం కూడా అవ్వడానికి అవకాశం ఉన్నది. ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. ఫస్ట్ ఫేజ్లో ఎల్లారెడ్డికి అలాట్ చేయలేదు. స్టాఫ్ కనుక పాత ప్రకారం 2011 నుంచి స్టాఫ్ ఉన్నారు, కాంట్రాక్ట్లో ఉన్నారు. ఇప్పుడు కూడా కాంట్రాక్ట్ సిబ్బంది ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి సాలరీస్ కానీ రెమ్యునరేషన్ కానీ ఇవ్వడంలో ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే శాంక్షన్ పోస్ట్ లేని కారణంగా డబ్బులు ఇవ్వడం ఇబ్బంది అవుతుంది. అయితే ప్రభుత్వము తరఫున కొంచెం సహాయం చేసినట్టయితే ఇక్కడ శాంక్షన్ పోస్టులు వస్తాయి. శాంక్షన్ పోస్టులు వస్తే కనుక ఈ సంవత్సరం కూడా అడ్మిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఎల్లారెడ్డి ప్రభుత్వ ITI గత 7-8 సంవత్సరాలుగా అద్దె భవనంలో కొనసాగిస్తుండగా ప్రస్తుతం శిథిలావస్థలకు చేరింది. ఇక సరైన సౌకర్యాలు లేక విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు. గతంలో జిల్లా రెవెన్యూ శాఖ ఎల్లారెడ్డి పట్టణ శివార్లో 10 ఎకరాల స్థలాన్ని ITI కి కేటాయించింది. 5 కోట్లతో ప్రత్యేక భవన నిర్మాణం, మరో 5 కోట్లతో శిక్షణ సామగ్రిని అందుబాటులోకి తెస్తామని గత పాలకులు హామీ ఇచ్చారు. కానీ వారి నిర్లక్ష్యం వల్ల చిరకాల కోరిక కలగానే మిగిలిపోయిందని ఆవేదన చెందుతున్నారు ఎల్లారెడ్డి విద్యార్థులు.
మంచి ఫెసిలిటీస్ కూడా లేకపోవడం దురదృష్టకరం. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది విద్యార్థులందరికీ. మంచి ఫెసిలిటీస్ కల్పించాలని అండ్ మాకు ఇక్కడ ITI సంబంధించిన కోర్సులన్నీ కూడా తీసేశారు. దానివల్ల ఇక్కడ ఉన్న చాలామంది ఊర్లలో పిల్లలకు చాలా ఇబ్బంది అవుతున్నది, ఎవరైతే ITI చేద్దాం అనుకున్న వాళ్ళకు. సో ITI రాష్ట్రంలో 65 ఏటీసీలుగా మన రాష్ట్ర ప్రభుత్వం మార్చింది. అందులో మన ఎల్లారెడ్డి లేకపోవడం దురదృష్టకరం. అలాగే ITI ఎల్లారెడ్డిని కూడా 65 ఏటీసీ సెంటర్లుగా మారుస్తే పలు గ్రామాలకు కూడా చాలా సౌకర్యంగా అండ్ మంచి గ్రామాల్లోని విద్యార్థులకు చాలా ఉపయోగపడుతున్నది.
ఇకనైనా విద్యార్థుల గోడు ఇక్కడి ప్రజా ప్రతినిధులు పట్టించుకుంటారా? విద్యార్థుల డిమాండ్ చేస్తున్నట్టు ఏటీసీ జాబితాలో చోటు కల్పించేందుకు పాలకులు, అధికారులు ప్రయత్నాలు చేస్తారా, లేదంటే నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తారా అన్నది తెలియాలంటే కొద్ది రోజులు వేచి చూడాలి మరి.